ఆదిశక్తి అమ్మవారి నుంచి ఏడు స్వరూపాలు ఉద్భవించాయి. వీళ్ళే సప్తమాత్రికలు. ఈ సప్తమాత్రికల్లో ఒకరే వారాహిదేవి. ఈ వారాహి అమ్మవారిని కేవలం రాత్రిపూట మాత్రమే పూజిస్తారు. ఈ అమ్మవారి ఆలయాలు కూడా పగటిపూట మూసివేయబడతాయి. అయితే ఈ వారాహిదేవి అమ్మవారు ఎలా జన్మించారు, ఎందుకని రాత్రిపూట మాత్రమే పూజిస్తారు, ఈ అమ్మవారి భర్త ఎవరు, ఈ అమ్మవారి ఎవరు పూజించవచ్చు, ఇలాంటి విషయాలతో పాటు వారాహిదేవి పూర్తి కథను కూడా ఈ వీడియోలో నేను చెప్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. varahi అమ్మవారి గురించి మన హిందూ గ్రంథాల్లో కూడా చాలా పురాణాలు ఉన్నాయి. వాటిల్లో దేవి భాగవత పురాణంలో రక్తబీజుడనే రాక్షసుడు దేవుళ్లను మనుషుల్ని సంహరిస్తూ రెచ్చిపోతూ ఉంటాడు. అప్పుడు దేవతలందరూ కూడా పార్వతీదేవిని సహాయం కోరగా పార్వతీదేవి దుర్గామాత రూపంలోకి మారి రక్తబీజుడితో యుద్ధం చేయడానికి బయలుదేరుతుంది. అయితే దుర్గామాత రక్తబీజుడితో యుద్ధం చేస్తున్నప్పుడు రక్తబీజుడిని గాయపరచడం వల్ల రక్తబీజుడు శరీరం నుంచి ఒక రక్తపు బొట్టు నేలపైన పడుతుంది. కానీ రక్తబీజుడికి ఒక వరం ఉంది. అది ఏమిటంటే తన రక్తపు బొట్టు నేల మీద పడిన ప్రతిసారి మరొక రక్తబీజుడు ఉద్భవిస్తాడు. దానివల్ల రక్తబీజుడిని ఎంతమంది చంపాలని చూసినా ఆ రక్తబీజుడు రక్తం నుంచి వేల మంది రాక్షసులు పుట్టుకు వచ్చేవారు. అలా రక్తబీజుడిని చంపడం అసాధ్యమని అప్పుడు రక్తబీజుడు సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుంచి సప్త మాతృకలను కూడా పుట్టిస్తుంది. అంటే ఏడుగురు అమ్మవారు. ఈ ఏడుగురు అమ్మవారు కూడా దుర్గాదేవి యొక్క స్వరూపాలు. కానీ సప్త మాతృకలకు తాంత్రిక శక్తులు ఉంటాయి. ఈ సప్త మాతృకలు ఎవరు అంటే బ్రాహ్మణి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, కౌమారి, varahi, ఇంకా చాముండి. అప్పుడు ఈ ఏడు అవతారాలు కూడా రక్తబీజుడిని సంహరించడంలో సహాయపడ్డారు. అయితే ఈ వారాహిదేవి రక్తబీజుడిని సంహరించేందుకు చాలా ఉగ్రమైన రూపం ధరించి శత్రువుల శవాల మీద కూర్చుని తన పదునైన దంతాలతో అన్ని రాక్షసులను కూడా సంహరిస్తూ ఉన్నది. ఆ తర్వాత రక్తబీజుడు దుర్గాదేవితో ద్వంద్వ యుద్ధానికి పిలవడంతో ఈ ఏడు స్వరూపాలు కూడా దుర్గమ్మలో తిరిగి కలిసిపోయి రక్తబీజుణ్ణి సంహరించినట్టు దేవి భాగవతంలో ఉన్నాయి. ఇలా జరిగిన తర్వాత భాగవత పురాణంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూదేవిని చాలా చిత్రహింసలు పెడతాడు. కానీ భూదేవి చిత్రహింసలు పెట్టడానికి ముందే హిరణ్యాక్షుడు వారాహిదేవి కోసం కఠోరంగా తపస్సు చేసి వారాహిదేవిని ప్రసన్నం చేసుకున్నాడు. అప్పుడు varahi ammavaru హిరణ్యాక్షుడికి ఏం వరం కావాలని అడిగితే హిరణ్యాక్షుడు అమరత్వాన్ని వరంగా కోరుకుంటాడు. కానీ varahi ammavaru మాత్రం అమరత్వాన్ని ఇవ్వడం కుదరదు అని తేల్చి చెప్తుంది. దాంతో హిరణ్యాక్షుడు తెలివిగా ఆలోచించి ఏం చేస్తాడంటే, అమ్మా, నువ్వు తప్ప నన్ను ఎవరూ చంపడానికి వీల్లేదని వరం కోరుకుంటాడు. దానికి varahi ammavaru సరే అని ఒప్పుకుంటుంది. కానీ వెంటనే నేను నీ భక్తుణ్ణి కాబట్టి నువ్వు కూడా నన్ను చంపకూడదని చెప్తాడు. దానిని కూడా varahi ammavaru సరే అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక ఈ వరాన్ని అండగా చేసుకుని హిరణ్యాక్షుడు విచ్చలవిడిగా రెచ్చిపోయి భూమాతను చిత్రహింసలు పెడుతూ ఉంటాడు. అప్పుడు హిరణ్యాక్షుని చంపడం కోసం varahi అమ్మవారి నుంచి వరాహస్వామి ఉద్భవించారు. అలా varahi అమ్మవారిలో నుంచి విష్ణువు అవతారమే వరాహస్వామి అవతారం. ఇంకా మత్స్య పురాణంలో కూడా శివుని చెమటబొట్టుతో అంధకాసురుడు అనే రాక్షసుడు పుడతాడు. అయితే అంధకాసురుడు పెరిగి పెద్దయ్యాక రాక్షసులందరికీ కూడా అధిపతయ్యి దేవతలపైన యుద్ధాన్ని మొదలు పెడతాడు. అప్పుడు ఈ అంధకాసుని సంహరించడానికి శివుడు పార్వతీదేవిలో ఉన్న varahi అమ్మవారిని స్మరించినట్లు ఈ మత్స్య పురాణంలో ఉంది. ఈ పురాణాలతో పాటు వామన పురాణంలో కూడా సప్త మాత్రికలను దుర్గా అమ్మవారు చండీ రూపం నుంచి పుట్టించినట్టుగా ఉంది. అందులో varahi ammavaru మాత్రం చండిక యొక్క వీపి భాగం నుంచి పుట్టినట్టుగా రాసి ఉంది. అయితే ఈ గ్రంథంలో ప్రతిసారి varahi ammavaru వచ్చేది శత్రు వినాశనానికి, అలాగే సేనలకి ఆధిపత్యం వహించడానికైతే varahi ammavaru భర్త varahi స్వామిని అనుకుంటారు. అదే చాలా పెద్ద తప్పు. ఆదిశక్తి స్వరూపమే పార్వతీదేవి. ఇలా అయితే పార్వతీదేవి నుంచి ఈ సప్త మాతృకలు కూడా వచ్చారు. అలాగే శివుడు స్వరూపమైన భైరవుడి నుంచి అష్టభైరవులు కూడా ఉద్భవించారు. ఇలా అష్టదిక్కులను కాపాడుతూ పాలిస్తూ ఉంటారు. ఈ అష్టభైరవులు ఒకరైన ఉన్మత్వ భైరవ అనే varahi ammavaru భర్త కాబట్టి varahi ammavaru భర్త varahi స్వామివారు కాదు. లలితా సహస్రనామంలో ఈ స్తోత్రాన్ని చూడండి. కిరిచక్ర గ్రదారూఢ దండనాద పురస్కృత అంటే ఇందులో కిరి అంటే వారాహములు ఇచ్చే అంటే లాగబడుతున్న చక్రరథం అంటే చక్రములు గల రథం అని, అరుడ అంటే ఎక్కిన అని అర్థం, దండనాద పురస్కృత అంటే దండము చేతియందు ఎల్లప్పుడూ గల అంటే varahi devi చేత సేవించబడుతున్నట్టని అర్థం. ఇదే లలితా సహస్రనామంలో మరొక చోట విశుక్ర ప్రాణహరణ varahi వీర్య నందిత అని ఉంటుంది. దీన్ని బట్టి విషంగుడి అని అసురుణ్ణి varahi devi సంహరించడంతో లలితాదేవి చాలా సంతోషించిందని అర్థం. లలితాదేవి సైన్యంలో రథం, అశ్వం, గజ సైన్యాలకు అధిపతిగా varahi devi ఉంటుంది. ఇలా చాలా శక్తివంతమైన అమ్మవారు varahi devi. కానీ varahi అమ్మవారికి ఆలయాలు మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. ఆ ఆలయాల్లో కూడా దర్శనం కేవలం రెండు మూడు గంటలు మాత్రమే ఉంటుంది. అది కూడా రాత్రి వేళ కానీ తెల్లవారుజామున కానీ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మిగిలిన సమయంలో varahi ammavaru గ్రామ సంచారం చేస్తూ దుష్ట శక్తుల నుంచి కాపాడుతూ ఉంటుంది కాబట్టి. ఇంకా ఆఖరిగా కాశీలో ఉన్న ఉగ్ర varahi devi ఆలయం గురించి చెప్తాను. ఈ ఆలయంలో అమ్మవారు పాతాళంలో ఉంటారు.
ఈ విగ్రహం కూడా చాలా పెద్దది. కానీ ఈ అమ్మవారి విగ్రహాన్ని భక్తులు నేరుగా చూడ్డానికి అక్కడ కుదరదు. ఆలయం కూడా కేవలం రెండు మూడు గంటల్లోనే మూసేస్తారు. ఇక ఆ సమయంలో భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాటు చేసిన రెండు రంధ్రాల గుండానే చూడాలి. ఎలాగో ఈ ఆలయం గురించి చెప్తున్నాను కాబట్టి ఈ ఆలయంలో జరిగిన ఒక సంఘటన గురించి కూడా మీకు చెప్తాను. ఎప్పుడు కూడా భక్తులు ఎవరూ అమ్మవారి విగ్రహం దగ్గర నేరుగా వెళ్ళరు. కానీ ఒక నూతన దంపతుల జంట అమ్మవారి విగ్రహాన్ని నేరుగా దర్శించుకోవాలని అర్చకుడితో గొడవ పడతాడు. అప్పటికి అర్చకుడు చెప్తూనే ఉంటారు, ఈ అమ్మవారు చాలా ఉగ్ర స్వరూపంతో ఉంటారు, ఆ శక్తిని మేమే తట్టుకోలేము, కాబట్టి మీరు వెళ్ళకూడదని అంటారు. కానీ ఆ జంట వినకుండా గొడవ పడి మరీ పాతాళంలో ఉన్న అమ్మవారి విగ్రహం దగ్గరికి వెళతారు. కానీ అక్కడికి వెళ్ళిన కొద్ది క్షణాల్లోనే ఆ జంట అక్కడ మరణించారు. ఇది నేను చాలా దగ్గరలో చదివాను, అందుకే నేను మీకు ఇది చెప్తున్నాను. ఎప్పుడైనా మీరు వారాహి అమ్మవారిని దర్శించుకుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.